హలో అండి, నేను బియ్యపు undrallu చేయబోతున్నానండి ఈరోజు. తొందరలో వినాయక చవితి వస్తుంది కదా, అందుకనేసి ఈ undrallu తర్వాత pulihora రెండు ప్రసాదాలు చేద్దామనుకుంటున్నాను. ఇది వచ్చేసి undrallu కోసం అండి. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్, అది వచ్చేసి పెసరపప్పు కాస్త ఒక 3-4 స్పూన్లు ఉంటుంది అంతే. దీన్ని కడిగి శుభ్రంగా ఈ విధంగా కాసేపు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. అలాగే ఇది వచ్చేసి బియ్యపు రవ్వ అండి. ఇది బయట దొరుకుతుంది, మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఒక కప్పు తీసుకున్నాను. అలాగే నెయ్యి అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి. తయారు చేసే విధానం చూద్దాం. కావాల్సిన పదార్థాలంతా చూసాం కదా. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని ఇందులో కాస్త నెయ్యి వేసుకొని కరగనిద్దాం. తర్వాత కావాల్సినటువన్నీ వేసుకుందాం. నెయ్యి కరిగిపోయిందండి. ఇందులో మనం కడిగి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేపుకోవాలన్నమాట. అంటే మామూలుగా స్వీట్కి అయితే మనం ఈ ఖర్జూరాలు కూడా ఎండు ఖర్జూరాలు వేసుకోవచ్చు. ఇది మామూలుగా కారపు undrallu కాబట్టి ఈ ఖర్జూరాలు వేయకూడదు. యాక్చువల్గా నేను మర్చిపోయి వేసేసాను. మీరు మాత్రం ఖర్జూరాలు వేసుకోవద్దండి, ఉత్త జీడిపప్పు మాత్రం వేయించుకోండి. ఇది ఖర్జూరాలు మామూలుగా వేస్తే అంత బాగుండదు. జీడిపప్పులు ఎండు ఖర్జూరాలు వేయించేసాను కదా, వాటిని పక్కకు తీసేసి అదే నెయ్యిలోనే ఇది వచ్చేసి కాస్త మినప్పప్పు, కాస్త వడపప్పు, ఒక్కటే ఒకటండి, ఎండుమిర్చి ఎక్కువ అవసరం లేదు. ఒక ఎండుమిర్చి, ఒక 4-5 మిరియాలు, జీలకర్ర అనమాట. ఇవి ఇందులో వేసి వేగనివ్వాలి, కాసేపు వేగనివ్వాలి. ఇవి ఏగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ కలుపుకోవాలి. ఇవి వచ్చేసి నేను ఒక కప్పు రవ్వతో చేస్తున్నానండి, బియ్యపు రవ్వతో. ఒక కప్పు అంటే ఈ కప్పు అనుకోండి. ఈ కప్పుతో రవ్వ తీసుకున్నప్పుడు దీంతో ఒక 3 కప్పుల కానీ 3.5 కప్పు కానీ వాటర్ వేసుకోవాలి. కాస్త పాత బియ్యం అనుకోండి, 3.5 కప్పు వాటర్ వేసుకోండి. కొత్త బియ్యం అయితే మామూలుగా 3 కప్పులు అయితే కూడా సరిపోతాయి. వాటర్ కలిపేసాం కదండి, ఆ ఎసరు కూడా బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ ఎసరు మరిగేటప్పుడే దీన్ని పోసి ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది ఉడికేటప్పుడే కొద్దిగా, ఎక్కువ అవసరం లేదండి, ఒక 2 చిటికెళ్ళు సాల్ట్ కలుపుకునేయాలి.
కలుపుకొని కాస్త దగ్గర పడ్డాక మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కలుపుకుందాం. ఇది కాస్త దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కలుపుకొని బాగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని కాస్త మరీ ఎక్కువ చల్లారిపోకుండా మరీ ఎక్కువ వేడి లేనప్పుడు ఒక ప్లేట్ కాయలో నూనె కానీ లేదా వెన్న కానీ రాసుకొని ఉండలు చుట్టుకుందాం. ఫ్రూట్స్ కూడా కలిపేసాం కదండి. ఇది బాగా గట్టిగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఈ పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇది సపరేట్గా ఉడికించుకోవాలన్నమాట. ఈ పెసరపప్పు ఇది సపరేట్గా ఉడికించుకొని ఇందులో బాగా మనం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చివరిగా మనం ఒక ప్లేట్కి వెన్న రాసుకొని మళ్ళీ ఉండలు చుట్టుకుందాం. అంతేనండి, పెసరపప్పు కూడా మిక్స్ చేసుకునేసాము. ఈ విధంగా మనం రౌండ్ షేప్లో ఉండలు చుట్టి ఒక ప్లేట్కి వెన్న రాసుకొని ఈ విధంగా పెట్టుకుందాం. అంతేనండి, బియ్యపు రవ్వతో undrallu ready అయిపోయాయండి. అనేక మంది అనేక రకాలుగా చేస్తారండి. ఇది నేను చేసే విధానం. ఇవి కుడుములు undrallu అంటారు కదండి, ఇవి వచ్చి undrallu. వీటిల్లో కాస్త నేను ఉప్పు తక్కువ వేసాను, అలాగే కారం కూడా కాస్త తక్కువ వేసానండి. మేము కారం కానీ ఉప్పు కానీ ఎక్కువ తినం కాబట్టి మాకు తగినట్టుగా నేను తక్కువగా వేసాను. మీరు మీ క్వాంటిటీని బట్టి కాస్త మిరపకాయలు కానివ్వండి, కాస్త ఉప్పు కానివ్వండి పెంచుకోండి. అలాగే పచ్చి కొబ్బరి కూడా కాస్త వేసుకుంటే దీంట్లో టేస్టీ బాగుంటుంది. ప్రస్తుతానికి పచ్చి కొబ్బరి లేదు కాబట్టి నేను మామూలుగానే చేశానండి. అలాగే ఇందులో మనం ఎండు ద్రాక్ష చేసాం కదా, అవి వేయాల్సిన అవసరం లేదు. ఉత్త జీడిపప్పు వేస్తే కూడా సరిపోతుంది. అంతేనండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా బియ్యపు undrallu కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Hello అండి, ఈరోజు నేను చింతపండుతో pulihora చేయబోతున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో మామిడికాయ pulihora, గారెలు, రవ్వ లడ్డు, సేమియా పాయసం అంతా పెట్టున్నానండి. ఇది వచ్చేసి చింతపండుతో pulihora చేస్తానండి. ఎన్ని ప్రసాదాలు ఉన్న అమ్మవారికి చింతపండు pulihora అంటేనే కదా ఇష్టం. అందుకనేసి ఈరోజు చింతపండు pulihora చేస్తున్నానండి. ఇంకా వచ్చేదంతా పండుగలే కదా, అందుకోసం. ఇది వచ్చేసి చింతపండు అండి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఫస్ట్ పొయ్యి మీద పెట్టి ఈ విధంగా కాసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అండ్ మీ క్వాంటిటీని బట్టి మీరు ఎక్కువ pulihora చేయాలనుకుంటే ఎక్కువ చింతపండు వేసుకోండి. కాస్త తగ్గించేసుకోవాలంటే నేను కొంచెం తక్కువ చేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ తీసుకున్నానండి. ఫస్ట్ ఈ చింతపండుని కాసేపు ఉడికించి పక్కకు తీసుకోవాలి.
చింతపండు ఈ విధంగా ఉడికించాం కదా, దీన్ని గుజ్జు తీసి ఆ పిప్పంతా పక్కకు తీసేసి ఈ విధంగా వడగట్టి పక్కన ఉంచుకోవాలి. దీనికి పులిహోరకి కావలసిన పదార్థాలు: వేరుశనగ పప్పులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినప్పప్పు, వడపప్పు, కాస్త కరివేపాకు, అలాగే ఉప్పు, పసుపు, కాస్త ఇంగువ పౌడరు, కాస్త జీలకర్ర పౌడరు, కాస్త కొద్ది కొద్దిగా అంటే ఒక చిటికెడు అన్నమాట. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే ఎక్కువ చేసుకునేట్టుకుంటే కాస్త పెంచుకోవచ్చు. కాస్త మిరియాల పొడి, కాస్త జీలకర్ర పొడి, కాస్త మెంతు పౌడర్ అన్నమాట. దీని ప్లేస్లో మెంతులు ఉన్నా కూడా కొద్దిగా వేసుకోవచ్చు, ఒక 4 5 అలా. జీలకర్ర మాత్రం జీలకర్ర లేదు, అందుకని జీలకర్ర పౌడరు కొద్దిగా వేస్తున్నాను అనమాట. పసుపు, ఉప్పు, ఇంగు పౌడరు దీనికి కావాల్సిన పదార్థాలు అన్నమాట. తయారు చేసే విధానం చూద్దాం. కావలసిన పదార్థాలంతా పక్కన ఉంచుకున్నాం కదా, అలాగే పెనం పెట్టాం, ఆయిల్ వేసాం. ఆయిల్లో కాస్త ఆవాలు వేసుకుందాం. ఆవాలు కాస్త చిటపట అన్నాక వేరే వేసుకుందాం. ఆవాలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, మినప్పప్పు, వడపప్పు వేసుకునేద్దాం. ఇవి కాస్త వేగనిచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు వేసాం. ఇవి కాస్త వేగనిచ్చి ఈ వేరుశనగ పప్పులు వేసి కాసేపు వేగనిద్దాం. వేరుశనగ పప్పులు ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇవన్నీ ఆయిల్లో నుంచి పక్కకు తీసేయాలన్నమాట. పక్కకు తీసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇవన్నీ తీసేసి తర్వాత వేయాల్సినట్టు వేస్తాం. ఈ ఆయిల్లో నుంచి ఇవి ఎందుకు సపరేట్ చేసామంటే, ఇవి అన్నంలో కలుపుకునేటప్పుడు ఆయిల్లోనే ఉన్నాయంటే పులుసు అంతా ఉడకాలి కదా, ఇవి మెత్తబడిపోతాయి. అందుకని వీటిని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఈ పొళ్ళు ఉన్నాయి కదండి, పసుపు, ఉప్పు, ఇంగువ, జీలకర్ర పొడి, కాస్త మెంతు పొడి, మిరియాల పొడి, పొళ్ళంతా ఈ ఆయిల్లోనే వేసేయాలి. పౌడర్స్ అంతా వేసేసాము కదా. ఇప్పుడు మనం ఈ చింతపండు గుజ్జు పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఇది ఆయిల్లో వేసేయాలన్నమాట. ఇది ఆల్రెడీ కాసేపు ఉడికించుకున్నాం, కానీ ఆయిల్లోనే బాగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. అవి ఎందుకు తీసేసామంటే పక్కకి వేరుశనగ పప్పులు అవంతా ఈ పులుసులో ఉన్నాయంటే మెత్తబడిపోతాయి, రైస్లో కలుపుకునేటప్పుడు మెత్తగా ఉంటాయి. అదే పక్కకు తీసేసామనుకోండి, పప్పులు రైస్లో తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట.
ఈ విధంగా ఈ చింతపండు పులుసు ఆయిల్లోనే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సన్న మంట మీద బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఇది ఆయిల్లో ఎంతసేపు బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుందండి పులిహోర. ఇది పెద్ద వంటకం ఏం కాదు, కానీ ఇది చేసుకునే విధానంలో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగుంటుందండి. దీన్ని ఈ విధంగానే ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. మళ్ళీ మనం రైస్ చేసుకుందాం. అంతేనండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఈ విధంగా ఆయిల్ కూడా పైకి తేలిందనమాట. దీన్ని ఉడికించుకున్నాం కదా, ఇది పక్కన ఉంచుకునేద్దాం. తర్వాత రైస్ చేసుకుందాం. కుక్కర్ పెట్టానండి. ఒక గ్లాస్ బియ్యం పెట్టాను నేను. ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే రైస్కి మామూలుగా పులిహోరకి కొంచెం మరీ మెత్తగా ఉంటే బాగోదు కదా, 3 విజిల్స్ వస్తే సరిపోతాయి. అన్నాన్ని కుక్కర్లో నుంచి తీసి ఈ విధంగా ఒక వెడల్పాటి గిన్నెలో వేసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకునేసాం కదా రైస్ని. ఇప్పుడు మనం ఈ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు అంతా ఉడికించుకొని ఈ మిశ్రమాన్ని దీనిలో కలుపుకోవాలన్నమాట. రైస్లో వేసి బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసేసామండి చింతపండు పులుసు అంతా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇందులోనే మనం సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదండి ఈ పప్పులన్నీ. ఇవి ఇప్పుడు వేసి కలుపుకుంటే బాగా తినేటప్పుడు కరకరలాడతాయన్నమాట. అలాగే కొత్తిమీర కూడా చల్లుకునేద్దాం. చల్లుకునేసి అంతా మిక్స్ చేసుకునేద్దాం. అంతేనండి, చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, తింటే కూడా చాలా బాగుంటుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఇది నేను చేసే విధానం, నేను చేసే స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చెప్పండి. ఇంకా వచ్చేదంతా పండుగలే కదండి. ఏ పండుగకైనా, వినాయక చవితికి కానివ్వండి, వరలక్ష్మి వ్రతానికి కానివ్వండి, ఏ పండుగకైనా పులిహోర చేసుకుంటే బాగుంటుందండి. నేను చేసే విధానంలో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చెప్పండి. అలాగే నా పులిహోర కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.